హాయ్ అండి, welcome back to our channel. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చాలా రోజులు అవుతుందండి నేనైతే లాంగ్ వీడియో పోస్ట్ చేయక. సో అందువల్ల ఈరోజైతే ఇంకా పోస్ట్ చేసాను అనమాట. మార్నింగ్ అయితే ఇక్కడైతే ముగ్గు అయితే వేసుకున్నాను సింపుల్గా. ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ అయితే అవుతుంది అనుకుంటాను నేనైతే ఇంటి ముందు ముగ్గు వేయక. సో ఇంత దారుణంగా ఉంది, ఎంత కూడా చక్కగా నీట్గా అయితే క్లీన్ చేసుకొని ఇంకా ఇల్లు కూడా నీట్గా అయితే కడిగేసుకున్నాను అనమాట. టూ వీక్స్ అవుతుంది, ఎందుకంటే నాకు చికెన్ పాక్స్ అయిందని చెప్పాను కదండి. సో ఈ మంత్ అంతా కూడా మాకు అందరికీ చాలా సఫర్ అయ్యామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ పాపకు వచ్చింది. పాపకు వచ్చి ఇంకా పాపకు స్నానం చేయించాము. అమ్మాయి తగ్గిపోయిందని అనుకున్నాం. పాపకు మండే స్నా స్నానం చేయించాము. మాకు థర్స్డే నాకు మా బాబుకి ఇద్దరికి స్టార్ట్ అయిందనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే ఇల్లు కడగకూడదు, దీపం ముట్టించకూడదు, బయట ముగ్గులు వేయకూడదు, ఇంట్లో పూజ చేయకూడదు, ఇలా ఇలా అన్నీ కొన్ని చెప్పారనమాట. మేము మీ పాపకు అయినప్పుడు అవన్నీ చేశారు కాబట్టి మీకు మళ్ళీ అయ్యాయి అనేసి అంటే సరేలే మరి ఒకసారి ఇది కూడా ఫాలో అవుదాం అనేసి ఇంకా అలా కూడా చేశాను. అయినా కూడా నాకు మాకైతే టూ వీక్స్ పట్టిందనమాట. ఇంకా మా బాబుకి ఒక వన్ వీక్కి సమ్ టెన్ డేస్కి తగ్గిందండి. కాకపోతే ఇద్దరు ఒకేసారి స్నానం చేయాలి, మళ్ళీ అలా చేయకూడదంటే నా కోసం పాపం వాటికి స్నానం చేయించకుండా ఉండడం జరిగిందనమాట. సో నాకైతే చాలా రోజులు పట్టిందండి, టూ వీక్స్ పట్టింది. ఇంకా ఈ రోజైతే ఇంకా అందువల్ల ఇల్లంతా కూడా నీట్గా కడిగేసుకొని మంచిగా ఇంటి ముందు ముగ్గు వేస్తే ఆ కలే వేరు కదండి, అసలు ఎంత బాగుంటుందో. సో ఇంకైతే ఎక్కువ చాక్ పీస్తోనే వేస్తాను. సో చాక్ పీస్ అయిపోయింది అనేసి ఇంకా ముగ్గుతో అయితే సింపుల్గా వేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కూడా తొందరగా లేచి ఇల్లు క్లీన్ చేసి, ఇంకా ఫ్రిడ్జ్ కూడా చాలా దారుణంగా ఉందండి. సో అంతా కూడా ఇంకా మగవాళ్ళు వంట చేస్తే ఎలా ఉంటుందండి. మా ఇంకా గ్యాస్ స్టవ్ అయితే ఇంకా చూపించలేదు కానీ హోటల్స్లో ఎలా ఉంటుంది అలా చేశారనమాట మా ఆయన వంటలు చేసి. మొత్తం అన్నీ రైస్ పొంగిపోవడము, ఇంకా టీ పెడితే టీ పొంగిపోవడము అన్నీ కూడా చాలా దారుణంగా చేశారనమాట. మళ్ళీ ఇంకా అది కూడా క్లీన్ చేయలేదనమాట. ఒక టెన్ డేస్ వరకు ఇంకా ఆయననే క్లీన్ చేశారు వంట. ఇంకా ఆయన వల్ల కాలేదనమాట. ఇంకా ఆయన కొంచెం తగ్గిపోగానే ఇంకా నేనే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు అయితే ఇల్లు అయితే కూడా లాస్ట్ అయితే క్లీన్ చేసేసాను. ఇల్లంతా కూడా చక్కగా క్లీన్ చేసేసి ఇక్కడైతే నేను మార్నింగ్ అయితే మా హస్బెండ్ ఇంకా వేపాకు తీసుకొచ్చేసి మిక్సీ పట్టారనమాట మా బాబుకి నా కోసం అనేసి. వేపాకుతో ఫస్ట్ ఫస్ట్ స్నానం చేసేటప్పుడు వేపాకు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. సో అందువల్ల నా లైఫ్లోనే ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చండి. అసలు నాకు మా పిల్లలకి అవ్వడమే తెలుసు కానీ నాకంటూ ఎప్పుడు కాలేదన్నమాట ఇలా చికెన్ పాక్స్. విపరీతంగా అయితే అసలు ఈ బొట్టు పెట్టుకున్న దగ్గర అయితే చూశారు కదా, అది ఇంకా తగ్గట్లేదు, ఏదో పెద్ద బొట్టు పెట్టినట్టే ఉంది నాకు. సో చాలా దారుణంగా చాలా సఫర్ అయ్యామన్నమాట ఈ టూ వీక్స్ కూడా. అసలు చాలా అంటే చాలా ఫుల్ ఫీవరు, విపరీతమైన బాడీ పెయిన్స్, ఇంకా అసలు లేవలేకపోయానన్నమాట. ఇప్పుడు కొంచెం సెట్ అయిందండి. ఇంకా అవి బ్లాక్గా ఉంటాయి కదా మచ్చలు, అవి ఇంకా ఏమి కూడా తగ్గలేదు. కాకపోతే ఇంకా అన్నీ కూడా తగ్గిపోయాయి, కాకపోతే మచ్చలు తగ్గలేదు. మచ్చలు తగ్గడానికి టైం పట్టిద్ది అంట కదా. ఇంకా ఫేస్కి, హెయిర్కి, ఇంకా అంత బాడీ అంతా కూడా పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకున్నాను. ఉంచుకొని ఇంకా స్నానం చేద్దాంలే అనేసి ఇన్ని రోజులకైతే స్నానం చేయడం, ఇల్లు క్లీన్ చేయడం ఇలా జరిగిందనమాట. ఎప్పుడు కూడా మాకు ఇలా అవ్వలేదండి. ఎందుకు అయింది అనేది ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇంకా తర్వాత ఇంకా మనం ఇన్ని పనులు చేసి ఇంట్లో దీపారాధన చేసుకో చేసుకోకపోతే ఏం బాగుంటుంది, ఇంకా లేట్ అయినా మంచిదే అనేసి ఇంకా అప్పటికే లెవెన్ అయిందండి. ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ మా ఆయన అన్నారు సరే మా చేత కాకపోతే ఈవినింగ్ చేయనేసి అన్నారు. కాకపోతే ఈవినింగ్ ఎందుకులే అనేసి నేనైతే ఇంకా మార్నింగే చేసి దేవుళ్ళ ఫోటోలు అన్నీ నీట్గా తుడిచేసి ఇంకా గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కొబ్బరికాయ అయితే పెట్టుకున్నాము. అవి అమ్మవారు అయినప్పుడు ఆ కొబ్బరికాయ తగ్గిపోయాక స్నానం చేసే రోజు కొట్టాలంటే ఇంకా అనేసి సరే అనేసి ఇంకా కొబ్బరికాయ కూడా కొడదాంలే అనేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఎప్పుడు చూపించేదే కదా అనేసి వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే నా ఫేస్ అయితే ఈ విధంగా ఉందండి, చాలా వరకు తగ్గిపోయాయి అన్నమాట. సో ఇంకా నా ఫేస్ చూసుకుంటే నాకే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, అమ్మ ఇన్ని రోజులకి తగ్గిపోయా నేను ఇప్పుడు నార్మల్కి వచ్చాను అనేసి. సో ఇదండి ఇవాళ చిన్న వీడియో అయితే. నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. Please support.